డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కరేడు గ్రామంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ రైతులతో కలిసి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూసేకరణ పేరుతో తెలుగుదేశం ప్రభుత్వం రైతులపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్టు బుర్రా మధుసూదన్ యాదవ్ తెలిపారు. రైతులు చేసే పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపినట్లు బుర్రా మధుసూదన్ యాదవ్ తెలిపారు. కరేడు గ్రామంలోని రైతులు చేసే పోరాటానికి అవసరమైతే స్వయంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తారని ఆయన అన్నారు. పరిశ్రమల పేరుతో పచ్చని పొలాలను నాశనం చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ నిప్పులు చెరిగారు. రైతులకు న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని బుర్రా మధుసూదన్ యాదవ్ రైతులకు భరోసా కల్పించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ మాధవరావు, రైతులు తదితరులు పాల్గొన్నారు.